నేడు యేసుక్రీస్తు పుణ్యనామములో ప్రతిష్ఠించి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
దేవుడు నిన్ను దీవించునుగాక, భూమి చేసిన వాడు పోషించునుగాక, రక్షకుండవు క్రీస్తు రక్షించునుగాక.
సర్వశక్తి మిక్కిలి కనికరము కలిగిన మా తండ్రి, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా ప్రభువా, యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీకు తోడై ఉంటానని సెలవిచ్చి గొప్ప మహిమగల నిలయాన్ని నీ ప్రియదాసుడైనటువంటి తండ్రి నీ యొక్క మహిమగల గృహాన్ని అనుగ్రహించిన యజమానులు మనోహరును, బిందును, వారికి ఇచ్చిన ఇద్దరు కుమారులను, వారి రక్త సంబంధికులైన వారిని, అన్నదమ్ములైన వారిని, అక్క చెల్లెలైన వారిని, బావగారిని అయ్యా నీ మహిమగల ఆశీర్వాదములతో ముంచమని ప్రార్థిస్తున్నా. దేవుని సమయ కాలమందు తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామమున బైబిల్ మిషన్ యోగా గారి ఇంటిని గృహ ప్రవేశాన్ని ప్రతిష్ఠిస్తుండగా మీరే మాకంటే ముందుగా మీ నుండి మీ మహిమ కార్యమెత్తి చూపించమని, ఇంటిలోని పరిశుద్ధాత్మను ఉంచమని అడుగుతున్నారు ప్రభువా. ఇంటి ఇల్లాలతో వారు సుఖ సంతోషములతో జీవించినట్లుగా కుటుంబ యజమానునికి యజమానులకు శాంతిని, సమాధానమును, ఆరోగ్యమును, ఆయుష్కాలం ఇచ్చి మహిమ పొందమని ప్రార్థిస్తున్నా. ఈ ఇంటిలో ప్రార్థన ఉన్నది, ఈ ఇంటిలో ప్రార్థన తైలం ఉన్నది, ఈ ఇంటిలో వచ్చిన వారందరికీ ఆతిథ్యం ఉన్నది, ఈ ఇంటిలో రక్షణ సునాదం ఉన్నది, ఈ ఇంటిలో దైవ దీవెన ఉన్నదని వచ్చిన రక్త సంబంధికులైన వారు బంధుమిత్రులు నీ యందు విశ్వాసము కలిగి అడుగుపెట్టే భాగ్యం దయచేయమని అడుగుతున్నాను. తండ్రి, ప్రతిష్ఠించుటకు మేము యోగ్యులము కాము, కానీ మీరే మాకంటే మునుపుగా ఈ ఇంటిని మీరు దేవాలయముగా ఉంచి మహిమ పొందుమని, వారి దేహము దేవునికి అప్పగించినట్లుగా తండ్రి మీ కార్యమెత్తి చూపించమని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున నేను యేసుక్రీస్తు పుణ్యనామములో ప్రతిష్ఠించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. దేవుడు నిన్ను దీవించునుగాక, భూమి చేసిన వాడు పోషించునుగాక, రక్షకుండు క్రీస్తు రక్షించునుగాక. ప్రార్థన చేసుకుందాం అందరండి. యేసు నీ తలపే నాకు ఎంతో హాయి. ప్రభు యేసు నీ తలపే నాకు ఎంతో హాయి. యేసు నిన్ను తలంపగానే హృదయమానందముతో నిండెను. యేసు
నిన్ను తలంపగానే
హృదయమానందముతో నిండెను. నీ సముఖమున ముఖము చూచుచు
వాసము చేసినప్పుడెట్లుండును
యేసు
నీ తలపే
నాకు ఎంతో హాయి. ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో మణిరాజు కూడా ముందుకు రావాలి. మణిరాజు లోపలికి రావాలని మనం చేస్తున్నాం. ప్రార్థన మహేంద్ర జరిగిస్తారు. ప్రార్థన ఉందా?
మహోన్నతుడు, మహాపరిశుద్ధుడు, గొప్ప దేవా యేసయ్య, స్తోత్రములు, వందనములు నాయన తండ్రి యేసయ్య. తండ్రి, 2024 సంవత్సరము నాయన యేసయ్య, మాకు ఇచ్చిన గొప్ప బహుమానం నాయన, నూతన గృహం ఇచ్చినందుకు అవును తండ్రి, ఇంత గొప్ప ఇంటిని నాయన యేసయ్య, మీరు ఈ దినం నాయన యేసయ్య ప్రారంభించిన గొప్ప సమయాన్ని కూడా మాకు ఇచ్చినందుకు వందనములు, మీకు స్తోత్రములు నాయన. అవును తండ్రి యేసయ్య, నిజంగా బైబిల్ మిషన్ తరఫున నాయన యేసయ్య, బైబిల్ మిషన్ ఏవో గారు, తండ్రి బందర్ రాజు అయ్య గారితో నాయన యేసయ్య, అవును తండ్రి, క్షేమంగా నాయన యేసయ్య మీరు ఇక్కడ తీసుకుని వచ్చి తండ్రి, కార్యక్రమం అంతట్లో తోడైయుండి నాయన యేసయ్య. అవును తండ్రి, ఇక్కడ ఓపెనింగ్ జరుగుటకు నాయన యేసయ్య, మీ కృపను చూపండి దేవా. ఇంటిని దీవించి ఆశీర్వదించమని తండ్రి, అవునైనా ఇంటి నలుమూలల నాయన యేసయ్య మీ రక్త ప్రోక్షణ ఇక్కడ జరిగించమని తండ్రి, ఏది నాయన యేసయ్య, సాతాను నాయన యేసయ్య, వాని క్రియలు ఇక్కడ పన్నాగములు నాయన యేసయ్య, ఏది జరగకూడదు తండ్రి. మీరు మా మధ్య ఉండి ఈ ఇంటిలో నివాసము చేయమని, దేవా కృప చూపమని, అన్ని రూములలో నాయన యేసయ్య రిబ్బన్ కట్ చేస్తుండగా తండ్రి, తండ్రిగాను కుమారుడుగాను పరిశుద్ధాత్మగాను మా మధ్య ఉండి మీరే నాయన యేసయ్య అధిపతిగా నాయన యేసయ్య ఈ అవును తండ్రి నూతన గృహానికి నాయన యేసయ్య, అవును తండ్రి, మా గెస్ట్గా మీరే ఉండి నడిపించమని యేసయ్య ఘనమైన నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్న మా పరమ తండ్రి.
ఆమేన్. మొదటి బెడ్రూమ్ను ప్రారంభించడానికి మనోహర్ తల్లిదండ్రులు ముందుకు రావాలి. రెండవ బెడ్రూమ్ ప్రారంభించేందుకు దైవ ప్రసాద్ ముందుకు రావాలని మీకు మనవి.
దేవా యెహోవా స్తుతి పాత్రుండా, పరిశుద్ధాలయ పరమ నివాస దేవా యెహోవా.